Welcome to Hit TV. ఈ రోజు మనతో fakruddin గారు ఉన్నారు, certified financial planner and retired assistant general manager of SBI. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మనము గమనిస్తే సొసైటీలో మనం చిన్నప్పటి నుంచి మన ఫ్రెండ్స్లో కానివ్వండి, ఫ్యామిలీలో కానివ్వండి, మా తాత వాళ్ళు ఇంత సంపాదించారు, అంత సంపాదించారు, కానీ ఇప్పుడు చూస్తే ఏమీ లేదు. ఎందుకంటే ఏదో ఒక తప్పులు చేసి ఉంటారు. మనం కానివ్వండి, లేదంటే మన ఫాదర్స్ కానివ్వండి, మన గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ కానివ్వండి, ఏదో తప్పుల వల్ల ఏంటంటే ఆ వెల్త్ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది. సో మెయిన్గా ఎటువంటి రీజన్స్ ఉంటాయి ఒక వెల్త్, ఒక పర్సన్ దగ్గర ఉన్న వెల్త్ డిస్ట్రాయ్ అవ్వడానికి అనేది ఒకసారి చెప్పండి.
జనరల్‌గా మనం ఏంటంటే ఒక ఫైనాన్షియల్ ఫ్రీడమ్ వైపు వెళ్ళాలని చెప్పేసి ప్రతి ఒక్కరి ప్రయత్నం అదే. డబ్బులు సంపాదించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ చాలా తక్కువ మందే రీచ్ అయిపోతూ ఉంటారు తన డెస్టినేషన్ వైపు. ఎందుకంటే వాళ్ళు అడాప్ట్ చేసుకునే various things are destroying their prosperity opportunities అనమాట. అవి ఎలా ఉంటాయంటే, సపోజ్ ఎగ్జాంపుల్‌గా చెప్తాను. మీకు credit card usage, excessive credit card వాడడం కానీ, లేదా టు లుక్ రిచ్ కనపడడానికి తాపత్రయపడిపోయి రకరకాల అవసరాన్ని లేని వాళ్ళు కూడా తీసుకోవడం. తర్వాత మనకు అవసరం ఉన్నా లేకపోయినా సరే డెట్స్ తీసుకొని ఖర్చులు పెట్టేయడము. తర్వాత ఇంకా హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది లేకపోవడం. తర్వాత ఇంకోటి ఇన్సూరెన్స్ ప్రోడక్ట్ ఫ్యామిలీని అట్లా దీనికి వదిలేసి ఇన్సూరెన్స్ ప్రోడక్ట్స్ తీసుకోకపోవడం వల్ల, ఇటువంటి వాటి వల్ల ఏమవుతుందంటే వాళ్ళ రకరకాలు ఇంకా యాక్చువల్‌గా మల్టిపుల్ ఉన్నాయి. వాటన్నిటి వల్ల వీళ్ళకి వాళ్ళ వాళ్ళ గ్రోత్ వాళ్ళే తగ్గించేసుకుంటుంటారనమాట. దీనివల్ల లాంగ్ పీరియడ్‌లో they never grow. వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండేటట్టు సారైపోతారు. దాన్ని ర్యాట్ రేస్‌గా అంటారు.
అదే.
అంటే లోన్ తీసుకోవడం, కట్టుకోవడం, ఈజీగా వచ్చే ఆపర్చునిటీస్ మీద ఆధారపడిపోతూ ఉంటారనమాట.
సరే, ఇందులో మీరు చెప్పిన దాంట్లో ఫైనాన్షియల్ లిటరసీ, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్, ఇది అవేర్నెస్ కానివ్వండి, ఎంతవరకు దీని పార్ట్ అంటారు? అంటే చాలా మంది తప్పులు చేస్తున్నారు మీరు చెప్పినట్టు, క్రెడిట్ కార్డ్ కానివ్వండి, లావిష్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడానికి స్పెండింగ్స్ కానివ్వండి. సో ఇది ఫైనాన్షియల్ అవేర్నెస్ లేకుండా చేస్తున్నారంటారా, లేదంటే అన్ని తెలిసి కూడా చేస్తున్నారంటారా?
దీనంతటి కారణం అదే. ఫైనాన్షియల్ అవేర్‌నెస్ వాళ్ళకి లేకపోవడం, లేదా లిటరసీ, లేదా ఎవరైనా గైడెన్స్ తీసుకోకపోవడం, ఏదన్నా తీసుకొని వాళ్ళు గనక పయనిస్తే ఈ రకమైన ఇవి జరగవు. ఒక ప్లాన్ ప్రకారము వాళ్ళ గోల్ సెట్ చేసుకొని, దాని ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్తే అన్నీ ఫుల్‌ఫిల్ అయిపోతాయి. ఇక్కడ సపోజ్ మనకు ఈ రకంగా వెళ్ళిపోతాయన్నమాట వాళ్ళు.
అదే. సో దీంతో పాటు అంటే మనం గమనిస్తే ఇండియాలో చాలా మంది ఫిక్స్డ్ డిపాజిట్స్ అంటే చాలా ఎక్కువ ప్రాణం లాంటిది అనమాట. సో అందులో ఇన్వెస్ట్మెంట్ చేశారు ఎవరైనా కానివ్వండి, చాలా మంది చేశారు. అందులో చేసినప్పుడు ఏంటంటే మనకు 6%, కొన్ని కొన్నిసార్లు ఆ టైంలో 8%, ఇప్పుడు 7%, 6% అలా ఉంది. ఒకవేళ అదే డబ్బు ఆ టైంలో మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తుంటే ఆబ్వియస్లీ మల్టీఫోల్డ్ టైమ్స్ అది పెరిగి ఉంటుంది. సో ఇలాంటి ఫిక్స్డ్ లో ఇంట్రెస్ట్ వస్తున్న దాంట్లో సేవ్ చేయడం వల్ల కూడా ఏదో ఒక ప్రాబ్లం అంటారు వెల్త్ బిల్డ్ కాకపోవడానికి?
అది యాక్చువల్గా ఏంటంటే కొంతమందికి అందరికీ తెలుసు. ఏది మనకొచ్చే బ్యాంక్ డిపాజిట్స్ కానీ, బ్యాంక్ డిపాజిట్స్ ఎంతవరకు వాడుకోవాలి అనేది తెలుసు. యాక్చువల్గా చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు, తెలుసు మనకు. కానీ మనం ఇంప్లిమెంటేషన్లో దాన్ని మనకు కాదులే అనుకుంటాం.
<chuckles> అవును.
యాక్చువల్గా మనకున్న మొత్తం అవెన్యూస్ అన్ని తీసుకెళ్ళి బ్యాంక్ డిపాజిట్స్లో పెట్టేసుకుంటాం.
హ్మ్.
అయితే బ్యాంక్ డిపాజిట్ కంపల్సరీ పెట్టాలి, బట్ ఎట్ సర్టన్ పర్సంటేజ్ మీకు నియర్ ఫ్యూచర్లో కావాల్సిన వాటి గురించి పెట్టుకోవాలి.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
బ్యాంక్ డిపాజిట్ వల్ల ఏమవుతుందంటే it will not beat even inflation rate అనమాట.
కరెక్ట్.
అంటే ఇయర్ ఆన్ ఇయర్ మీరు 10 సంవత్సరాలు కనుక బ్యాంక్ డిపాజిట్లో ఇన్వెస్ట్ చేస్తుంటే if it is not beating inflation rate, మీరు ఎక్కడి వాళ్ళు అక్కడే ఉంటారు లేదా వెనక్కి వెళ్తారు. ఇంకా మీరు ఇప్పుడున్న 10 లక్షలు మీకు 10 ఏళ్ల తర్వాత 9.5 లక్షలతో సమానంగా ఉంటుంది. మీకు రావచ్చు గాక ఎంత వస్తుంది మీకు 18 లక్షలు రావచ్చు, but its purchasing power will be reduced by that time అనమాట.
హ్మ్.
వీటిని గమనించుకోకపోతే దీనంతటికి ఏంటంటే ఫైనాన్షియల్ లిటరసీ లేకపోవడం అనమాట. మనకు తెలియకపోవడం, మనకు దాని గురించి ఎలా వాడుకోవాలి, మీ మనీ మీకోసం పనిచేసేటట్టు ఎలా చేసుకోవాలని తెలియకపోవడం వల్ల జరిగే ప్రమాదం.
సార్, ఇంకొక విషయం ఇక్కడ మనం గమనిస్తే మన ఇండియాలో క్రెడిట్ నీడ్ బాగా ఎక్కువుంది. ప్రతి ఒక్కరికి లోన్ కావాలి. ఏదో ఒక లోన్ కావాలి. సో, ఈ లోన్స్ వల్ల కూడా ఎటువంటి ఇంపాక్ట్ పడుతుందంటారు ఇక్కడ మనకు వెల్త్ పైన?
లోను కొంతమంది యాక్చువల్గా ఏంటంటే సపోజ్ ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను మీకు. అందరూ లోన్ తీసుకొని హౌస్ తీసేసుకుంటారు.
హ్మ్.
ఒకటి ఓకే, మనం ఉండడానికే, Not for commercial purpose, ఉండడానికి తీసుకోవచ్చు.
అదే. హ్మ్.
తీసుకుంటే మీరు ఏం చేస్తారు? You are borrowing at the rate of 8.5%.
హ్మ్.
8.5% మీరు తీసుకున్నారు అనుకుందాం. మార్కెట్లో 8.5% తీసుకుని 25 ఇయర్స్ మీరు అంటే దాదాపుగా మీ లైఫ్ అంతా మీరు రీపేమెంట్ చేసుకోవడానికి గడిపేయడానికి సిద్ధపడతారు.
హ్మ్.
అంటే what you are generating, otherwise what you are saving 8.5%. దీన్నే కనుక డైవర్సిఫై చేసుకొని మీరు కనుక ప్రాపర్ వేలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే, అంటే whatever EMI you are paying దాన్ని ఎస్ఐపిగా, అంటే దీని మీద మీకు వచ్చే రెంట్ కూడా తీసేసి నెట్ అమౌంట్ కనుక ఇన్వెస్ట్ చేసుకోగలిగితే మీరు జనరేట్ చేసే ఇన్కమ్ మెనీ ఫోల్డ్ ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అలా మీరు మీ ప్రాస్పరిటీని మీరు ఎన్షూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉంటే ఏమవుతుందంటే over the period of 50 years ఇండియాలో ఫిక్స్డ్ ఇన్కమ్ జనరేట్ చేసిన, అంటే real income real assets generate చేసిన income not even 4%, including growth, rent and growth.
హ్మ్.
Rent 1 to 2% వస్తుంది, గ్రోత్ 2% వస్తుంది, అంతే.
హ్మ్.
ఎక్కడో వెరీ రేర్లీ 10% ఎక్సీడ్ అవుతుంది. అయినా సరే మనం దాంట్లోనే పెట్టుకుంటున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు, లైఫ్ దాంతోనే. ఒకటి రెండు ఇల్లు పెట్టుకోవడం కాదు, బట్ దాన్ని వేరియస్ మార్గాల్లో పెట్టుకోవాలి. ఏది గ్రోయింగ్ అసెట్ అనేది చూసుకోవాలి. Liabilities not going to create any prosperity to you.
హ్మ్. Sir, ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్‌లో ఇన్స్యూరెన్స్ ఎంత ఇంపార్టెంట్ అంటారు?
హెల్త్ ఇన్సూరెన్స్ అనేసరికి యాక్చువల్గా రెండు రకాలుగా ఉంటుంది కదా. ఒకటేంటంటే ఫ్యామిలీకి, అంటే మన మీద డిపెండ్ అయిన వాళ్ళ కోసం మనం ఇన్సూరెన్స్ తీసుకుంటాం. ఎంత కావాలి అనేది it depends on your income. Suppose మీరు 10 లక్షలు సంపాదిస్తూ ఉంటుంది, 20 యాన్యువల్ ఇన్కమ్ కావాలి. అంటే రఫ్లీ ఇప్పుడు 10 lakhs అనుకుంటే 2 crores cover కావాలి టు సేఫ్ గార్డ్ మీ డిపెండెంట్స్ని.
ఓకే.
They will not have any problem, అంటే మీ ఇన్కమ్ రీప్లేస్మెంట్ అంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అటువంటి కవర్ కావాలి. అది తీసుకోము. అది తీసుకోకుండా ఏం చేస్తాం మనం? ఎల్ఐసి అంటే ఏదైతే ఫండ్స్, ఏదైతే మనీ బ్యాక్, ఎండోమెంట్ పాలసీ, అటువంటి వాటి జోలికి వెళ్ళిపోయి మనం ఏం చేస్తామంటే ఓ 10 లక్షలు 5 లక్షలకు తీసుకొని ఆ టర్మ్ పాలసీ కట్టవలసిన దానికంటే ఎక్కువగా కట్టుకుంటూ ఉంటాము.
అవును.
రిటర్న్స్ ఏముండవు. Returns over the period of time, returns పక్కన పెట్టేద్దాం. ఫ్యామిలీకి సేఫ్టీనే నెట్ ఉండదు అసలు. ఈవెంచువాలిటీ అయిపోయినప్పుడు అంటే అప్పుడు ఎవరు అతను ఉండడు కాబట్టి ఎవరు ఏం చేయలేరు, వాళ్ళంతా వీధిని పడిపోతారు. అది major defect. Next health insurance. Health insurance ఎలా చేస్తుంది? సపోజ్ మీరు ఏదో ఒక డిసీజ్ లేదా చిన్న యాక్సిడెంట్ లాంటిది గురయ్యారనుకోండి, కార్పొరేట్ హాస్పిటల్స్ ఎక్కడికి వెళ్ళిపోతే మీరు కంప్లీట్గా మిమ్మల్ని పిప్పి చేసేస్తాయి. ఎలా చేస్తాయి? మిమ్మల్ని కనీసం 30 lakhs 20 lakhs మిమ్మల్ని తినేస్తాయి. అంటే మీరు సంవత్సరానికి ఒక 2 లక్షలు 3 లక్షలు దాచుకుంటూ వచ్చి 10 లక్షలకి ఈరోజు మీ దగ్గర ఒక 30 లక్షల రూపాయలు కార్పస్ అమౌంట్ క్రియేట్ చేసుకున్నారంటే లైఫ్ అండ్ డెత్ కాబట్టి you will spend every amount. అంటే you will send back to 10 years back. మీరు 10 years కూడబెట్టిన అమౌంట్ అంతా ఒక్క రోజులో ఒక్కసారి ఒక్క ఇన్సిడెంట్తో పోతుంది. అందుకు ఏం కావాలి? హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి. ప్రాపర్ ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ కావాలి. ఎంత కావాలి అనేది it depends on the conditions. అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడున్న కండిషన్స్ ప్రకారం ఎంత కావాలని అందరికీ తెలుసు. దాని ప్రకారం మీరు మీ ఫైనాన్షియల్ ప్లానర్తో కాంటాక్ట్ చేసి మీకు ఎంత కావాలి, మీ ఫ్యామిలీ డిపెండెన్స్ ఏది, ఎంతమందికి ఫ్లోటర్ పాలసీ కావాలి, ఇవన్నీ స్టడీ చేసుకొని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Health insurance is must.
Tax planning ఎంత ఇంపార్టెంట్ అంటారు?
ట్యాక్స్ ప్లానింగ్ కూడా ఎలా ఉంటుందంటే మనం యాక్చువల్గా దాన్ని మామూలుగా వదిలేస్తాం అనమాట. ట్యాక్స్ ప్లానింగ్ చేసుకోవడం వల్ల మనకు ఎంత సేవ్ చేయొచ్చు. సపోజ్ మనకు సేవ్ చేసే ఉద్దేశంతో కొంతమంది తీసుకెళ్ళేసి పీపీఎఫ్ లాంటిది పెడతారు. ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, PPF is a good product. పీపీఎఫ్లో 7.1% వస్తుంది. అదే ఈఎల్ఎస్ఎస్ ఉంది, ఈఎల్ఎస్ఎస్లో మోర్ దాన్ 13 to 15% సంపాదిస్తున్నాయి. అటువంటి బోత్ have same impact. అటువంటి ప్లాన్ చేసుకోవాలి. మీరు ఆ సేవ్ చేసి ఆ 1.5 lakhs save చేయడం కానీ, హౌసింగ్ లోన్ దీంట్లో కానీ తెలియకపోవడం వల్ల ఏం చేస్తారంటే మనం క్లెయిమ్ చేయకపోవచ్చు. ఇటువంటి మనకు నాలెడ్జ్ గ్యాప్ వల్ల మనం ట్యాక్స్ ప్లానింగ్ కూడా చేయలేకపోతున్నాం.
కరెక్ట్. సో చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ పాయింట్స్ అన్నీ కూడా మనం ఒకవేళ గమనించి దీనిపైన ఫోకస్ చేస్తే.
క్రెడిట్ కార్డ్స్ కూడా ఒక మనకు ఒక డిస్ట్రాయింగ్ ఇది. యాక్చువల్గా క్రెడిట్ కార్డ్స్ ఎలా చేస్తాయంటే, క్రెడిట్ కార్డ్స్ మనం డిపెండ్ అయిపోతాము.
అది ఒక ఈజీ అవెన్యూలా ఉంటుంది మనకు. క్రెడిట్ కార్డ్స్ మనకు ఈజీగా ఎవరైనా ఆఫర్ చేస్తూ ఉంటారు కాబట్టి దానికి తర్వాత వాళ్ళు ఏంటంటే క్రెడిట్ కార్డ్ కంపెనీస్ మనకు ట్రాప్లో వేస్తూ ఉంటాయి. ఎలా? మనకు మినిమం అమౌంట్ కట్టండి అంటారు.
అవును.
మినిమం అమౌంట్ అంటే మనం ఏదో పర్లేదు అది కట్టేస్తే మనకు ఉంటుంది కదా అని చెప్పేసి అది కట్టేసి యాజ్ it ఈస్గా అది క్యారీ అవుతూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ లిమిట్ మనకు రివాల్వ్ అవుతుంది, రివైవ్ అవుతుంది, మనం కట్ చేసుకుంటూ పోతూ ఉంటాం. దానివల్ల ఏంటంటే అది higher rate of interest charge చేస్తారు అనేది మనం పక్కన పెట్టేస్తాం. అది కూడా మనల్ని డిస్ట్రాయ్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట.
అవును. సో చాలా బాగా చెప్పారండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా ఈ పాయింట్స్ అన్ని కూడా మనం ఒకవేళ గమనించి దీనిపైన ఫోకస్ చేస్తే there are chances that మనం ఫ్యూచర్లో మనం బిల్డ్ చేసుకున్న వెల్త్ని డిస్ట్రాయ్ చేయకుండా కాపాడుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి అండ్ వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.